Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రణతి పెళ్లి విషయంలో పార్వతికి రాజేంద్రకు మధ్య చాలా పెద్ద గొడవ అవుతుంది. దాంతో ఇక వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోయే పరిస్థితికి రాబోతున్నారు. ఇక లాభం లేదని చెప్పి శ్రీకర్ అయితే పల్లవి గుట్టు ఈరోజు అందరి ముందు బయట పెట్టబోతున్నాడు. మరి ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే రాజేంద్రకు పార్వతికి షష్ఠి పూర్తి ఫంక్షన్ అయిపోతుంది. దాంతో ఇక పార్వతి అయితే తను అనుకున్న విధంగానే ప్రణతికి మంచి పెళ్లి సంబంధం చూశాను, వీళ్ళే ఇక పెళ్లి వాళ్ళని చెప్పి ఇక నవీన్ని ఇక వాళ్ళని పరిచయం చేస్తుంది. అప్పుడే ప్రణతి అయితే ఏంటమ్మా ఇలా ఎవరికి చెప్పకుండా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటమ్మా, నేను భరత్ను ప్రేమించాను, భరత్ను పెళ్లి చేసుకుంటాను అని ఇక ఇలా అంటూ ఉండగా పార్వతి అయితే నోర్మి, నీకు మంచేదో చెడేదో తెలియదు, నువ్వు చిన్నపిల్లవు, నీకు ఏమీ తెలియదని చెప్పి ప్రణతి చెంప పగలగొడుతుంది. దాంతో ఇక రాజేంద్ర కూడా నా కూతురు మీదనే చేయి చేసుకుంటావా ఇంతమందిలో అని చెప్పి పార్వతి చెంప కూడా పగలగొడతాడు కదా. దాంతో ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవ మరింత ఎక్కువవుతుంది. దీనంతటికీ కారణం భరత్ అని చెప్పి పార్వతి అయితే భరత్ను కొట్టడానికి వస్తుంది. కానీ అవని మాత్రం కొట్టనివ్వదు. నా తమ్ముని కొట్టే అధికారం నీకు లేదు, నా తమ్ముడు చాలా మంచివాడు, అందుకే ప్రణతి ప్రేమించింది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి ఇక పెళ్లి చేయాలి, ఇక నువ్వే ఎవరికి చెప్పకుండా సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకొని ప్రణతి జీవితం నాశనం చేయాలనుకుంటున్నావు ఆ పల్లవి మాయమాటలు నమ్మి అనిక అవని అంటూ ఉండగా అప్పుడే పార్వతి అయితే నా కూతురు నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు, నా కూతురికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను, నీ తమ్ముడు భరత్కు ఆస్తుల్లేవు ఏమీ లేవు, అలాంటి వాడు ఎప్పటికీ నా ఇంటికి అల్లుడు కాలేడు, నేను మాత్రం ప్రణతికి భరత్కి ఎప్పటికీ పెళ్లి చేయను, ఇక ఒప్పుకోను వాళ్ళ పెళ్ళికని చెప్పి చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. ఇంతలోనే రాజేంద్ర కూడా నేను నా కూతుర్ని తను ప్రేమించిన భరత్తోనే పెళ్లి చేస్తాను, వాళ్ళిద్దరికీ పెళ్లి ఘనంగా చేస్తాను, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను వాళ్ళిద్దరి పెళ్లి చేస్తానని రాజేంద్ర కూడా చాలా గట్టిగా చెప్తాడు పార్వతికైతే. దాంతో ఇక పార్వతి అయితే చాలా కోపంతో దీనంతటికీ కారణం ఈ అవని భరత్, వీళ్ళిద్దరూ ఇక మా ఆస్తులను దొబ్బేయడం కోసం ఇక ఇలా అక్షయ్ని ప్రణతిని అడ్డుగా పెట్టుకొని వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకొని ఇలా మా కుటుంబాన్ని సర్వనాశనం చేశారు ఈ అవని భరత్ అని ఇక చాలా కోపంతో వీళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా పార్వతి అయితే ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇలా బెదిరిస్తూ ఉంటుంది. చూడండి, ఇక మీరు ఈ పెళ్లికి ఒప్పుకోనంటే, నా కూతురికి నవీన్కి పెళ్లి చేయనంటే నేను ఇప్పుడే ఇక్కడే ఈ షష్ఠి పూర్తి ఫంక్షన్లోనే ఇక నేను పాయిజన్ తాగేస్తాను అని ఇక ఇలా పాయిజన్ పట్టుకొని పార్వతి అయితే రాజేంద్రను, అవనిని, అక్షయ్ని అందరినీ బెదిరిస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక రాజేంద్ర అయితే భయపడడు. కానీ అవని అక్షయ్ అయితే వద్దత్తయ్య అని ఇక అవని ఇక వద్దమ్మా అని అక్షయ్ ఆపుతాడు. ఇక ఇంతలోనే శ్రీకర్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఏంటమ్మా నువ్వు అసలు నీ కూతురు జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నావు? నీ కూతురు పెళ్లి చేసుకోబోతున్న నవీన్ గురించి నీకేం తెలుసు అని ఇక శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటావు? మీ మామయ్య పల్లవి ఇద్దరు కలిసి చూసిన సంబంధం, ఆ అబ్బాయి వెల్ సెటిల్, ఇక చాలా ఆస్తులున్నాయి, ఇక ఉద్యోగం ఉందని చెప్పి ఇక ప్రణతికి మాట్లాడారు. ఇక భరత్కు ఉద్యోగం లేదు, ఆస్తులు లేవు, ఇక అలాంటి భరత్కు ఎలా పెళ్లి చేస్తానరా నా కూతుర్నిచ్చి? ఆ అబ్బాయి అన్నిట్లోనూ ఉన్నాడు, అందుకే అతన్ని పెళ్లి చేసుకుంటే నా కూతురు సంతోషంగా సుఖంగా ఉంటుందని ఈ అమ్మ ఆలోచిస్తుంది. కానీ మీ నాన్న నా మీద కోపంతో ఆ భరత్కి ప్రణతికి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఎవరైనా కూతురు సంతోషం కోరుకుంటారు, కానీ మీ నాన్న అలా కాదు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఆ అవని మాటలు విని అసలు ఇదంతా చేస్తున్నది అవనినే. ఈ అవని మన ఇంటికి చేసిన ద్రోహాన్ని అందరూ మర్చిపోయి దాని వైపు సపోర్టు చేస్తున్నారు. నన్ను చంపాలనుకుంది అవని. అదే కాకుండా ఆస్తి మొత్తం కూడా తన పేరు మీదుగా రాయించుకుంది. తన భర్త పేరు మీదుగా ఉంటే ఎప్పటికైనా తనకు వస్తుందని తెలివిగా అలా చేసుకుంది. మీ అందరి మీద కాకుండా అక్షయ్ పేరు మీదుగా రాసింది. ఇంకా మీకెవ్వరికి కూడా ఆ అవని భరత్ల గురించి నిజం తెలుసుకోలేకపోతున్నారు. మీరందరూ కూడా పల్లవి నేను తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అవని పాటే పాడుతున్నారు అని ఇక చాలా కోపంగా పార్వతి అయితే ఇక నేను భరత్కి ప్రణతికి ఎప్పటికీ పెళ్లి చేయను, చావనైనా చేస్తాను, కానీ వాళ్ళిద్దరి పెళ్లి నేను చూడలేను, నా ఇంటి అల్లుడుగా భరత్ను తీసుకురాలేనని చెప్పి ఆ పాయిజన్ ఇలా తాగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక ఇలా శ్రీకర్ అయితే పార్వతి దగ్గరికి వచ్చి ఆగమ్మా ఒక్క నిమిషం, ఇక ఇన్నాళ్ళు నేను ఈ నిజాన్ని దాచిపెట్టాను, కానీ ఇంకా కూడా నిజాలన్నీ దాస్తే నీకు నాన్నకు మధ్య ఇలా దూరం పెరుగుతుంది, మన కుటుంబం మొత్తం ఇలా అయిపోతుంది. ఇక వదినే కమల్ పల్లవి విడిపోతారు, వాళ్ళ జీవితం నాశనమవుతుందని ఇన్నాళ్ళు పల్లవి చేసిన కుట్రలో తనలోనే ఉంచుకొని ఇలా పల్లవి ఎప్పటికైనా మారుతుందని చెప్పి వెయిట్ చేసింది. కానీ ఈరోజు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఈ నిజాన్ని ఇంకా దాచకూడదమ్మా. అసలు ఇంట్లో జరుగుతున్న ప్రతి గొడవకు కారణం అవని వదిన కాదమ్మా, ఈ పల్లవి. ఇక ఆ రోజు ఇక అవని వదిన లాంటి చీర కట్టుకొని పల్లవి నిన్ను మెట్ల నుండి నెట్టివేసింది. ఆస్తి విషయంలో కూడా లాయర్ను కలుపుకొని ఇక పల్లవే ఇదంతా అక్షయ్ అన్న పేరు మీదుగా రాయించిందమ్మా. అంతేకాదు మన కంపెనీ ఇలా రోడ్డు మీదకి ఎక్కడానికి మన కుటుంబం కంపెనీ కారణం కూడా ఈ పల్లవి చక్రధర్లేనమ్మా. ఇప్పటికైనా నమ్ము. చూడు ఒకసారి చక్రధర్ తన పార్ట్నర్లతో మాట్లాడుతున్నది. ఇక ఇది వీడియో తీసాము కానీ ఆడియో లేదు. కాకపోతే ఇక అన్నయ్యతో సైన్ చేయించింది వీళ్ళే. ఇక వీడికి వాళ్లకు సంబంధం ఉంది. మన కుటుంబం నాశనం చేయడానికి కారణం ఈ పల్లవి చక్రధర్లేనమ్మా. ఇంకా నేను నిజాన్ని దాచలేను. ఇక కమల్ పల్లవిని ఏం చేసినా పర్లేదు, కానీ నువ్వు మాత్రం ఇలా చేసుకోవడానికి వీల్లేదు. నాన్న నువ్వు విడిపోవడానికి వీల్లేదమ్మా. షష్ఠి పూర్తి ఫంక్షన్ అయిపోయినా కూడా మీరు ఇక మళ్ళీ విడివిడిగా ఉండడం నాకు నచ్చట్లేదు. ఇక నుండి మీరిద్దరూ సంతోషంగా ఒకే ఇంట్లో ఉండాలనే ఈరోజు పల్లవి గుట్టు బయట పెడుతున్నానమ్మా అని ఇక ఈ రోజైతే శ్రీకర్ ఇలా ఇక పార్వతి ముందు పల్లవి గుట్టు మొత్తం బయట పెడతాడు. అప్పుడే ఇక అది చూసిన పార్వతి అయితే, ఏంట్రా ఇదంతా నిజమేనా? పల్లవి చక్రధర్లు ఇంత మోసం చేశారా? ఇదంతా అవని తనకు తెలిసినా కూడా మనకు ఎందుకు చెప్పలేదురా? ఇక అవని ఎందుకు ఇన్నాళ్ళు ఇన్ని కష్టాలు అనుభవించింది? ఇక ఇదంతా ఎవరి కోసం రా అని ఇక ఇలా అంటూ ఉంటుంది పార్వతి అయితే ఇలా పల్లవి గురించి నిజం తెలుసుకొని. అప్పుడే ఇక శ్రీకర్ అయితే కమల్ అంటే అవని వదినకు చాలా ఇష్టం. తన భార్య ఇలా చేసిందంటే కమల్ తట్టుకోలేడు. తనకు కోపం ఎక్కువ. పల్లవిని ఏదైనా చేసి ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలకాలం కలిసి ఉండాలని చెప్పి వదిన ఇన్నాళ్ళు పల్లవి గుట్టును బయట పెట్టలేదమ్మా. కానీ ఇప్పుడు నువ్వు ప్రణతి జీవితం నాశనం చేయాలనుకుంటున్నావు పల్లవి మాటలు నమ్మి. అందుకే ప్రణతి జీవితం ఇప్పటికే ఒకరిని నమ్మి మోసపోయి ఇన్నాళ్ళు కోలుకోలేదు. మళ్ళీ ఇక ఈ నవీన్ గారిని నమ్మి ప్రణతి మోసపోతే తను బ్రతికదమ్మా. వదిన ప్రణతిని కాపాడి ఇక ఇప్పుడు మంచి పని చేసింది. భరత్ వదినలాగే చాలా మంచివాడు గుణంలో. కాబట్టి ఈసారి ప్రణతి ఇక మంచి అబ్బాయిని ప్రేమించింది. మనం ఇక ప్రణతి పెళ్లి ఘనంగా చేద్దామమ్మా. ప్రణతి ఇలాంటిదని తెలిసినా కూడా భరత్ ప్రణతిని ప్రేమించాడంటే ఇక అంతకంటే మంచివాడు ఎక్కడుంటాడమ్మా అని ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే పార్వతితో. అప్పుడు ఇక పార్వతి అయితే భరత్ను ఎన్నోసార్లు ఎన్నో తిట్టాను, ఎన్నోసార్లు కొట్టాను, అయినా కూడా ఏనాడు నాకు ఎదురు చెప్పలేదు, నాకు ఎదురు మాట్లాడలేదు. ఇక అలాంటి మంచివాడు నా అల్లుడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను అవని భరత్ల విషయంలో అని ఇక ఇలా కుమిలిపోతూ ఉంటుంది శ్రీకర్ ద్వారా నిజం తెలుసుకున్న పార్వతి అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, లేదత్తయ్య వీళ్ళందరూ కూడా ఇలా మాయ చేస్తున్నారు, నన్ను మా నాన్నను బ్యాడ్ చేయడం కోసం అవని ఇక శ్రీకర్ వీళ్ళంతా ఏదో కుట్ర చేశారు అని ఇక అలాగే మాట్లాడుతూ ఉంటుంది పల్లవి అయితే పార్వతిని నమ్మించడానికి. అప్పుడే ఇక శ్రీకర్ అయితే పల్లవి చెంప పగలగొడతాడు. ఇంకా మా కుటుంబాన్ని నాశనం చేసింది సరిపోలేదా నువ్వు మీ నాన్న? ఇంకా ఎందుకు పల్లవి ఇక నా చెల్లెల జీవితంతో కూడా ఆడుకోవాలనుకుంటున్నావు? నా చెల్లెలు ఇప్పటికే ఒక మంచివాడిని ప్రేమించింది, ఇంతకు ముందే ఒకడి చేతిలో మోసపోయింది, ఇంకా దాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. మా జోలికి వస్తే ఊరుకున్నామని మా చెల్లెల జోలికి వస్తే ఊరుకుంటామనుకున్నావా? ఇక మా చెల్లెలకు భరత్కి తప్పకుండా పెళ్లి చేస్తాము. ఇక నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు ఎన్ని కుట్రలు చేసినా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరికి పెళ్లి చేసి తీరుతాము. ఇక నువ్వు నోరు మూసుకొని చేసిన తప్పుకు అందరికీ క్షమాపణ చెప్తావా? లేకుంటే ఇక నువ్వు అలాగే ఇక మొండిగా ప్రవర్తిస్తున్నది ఏ తప్పు లేదని అంటావా అని ఇక ఈ రోజైతే శ్రీకర్ పల్లవి చెంప పగలగొట్టి పల్లవికైతే ఇలా బుద్ధి చెప్తూ ఉంటాడు. ఇక నిజాలన్నీ తెలుసుకున్న కమల్ అయితే అది అందరికీ సారీ చెప్పదన్నయ్యా, దానికి అసలు ఇంట్లోనే స్థానం లేదు. మన కుటుంబాన్ని ఇలా చెయ్యాలనుకున్న దాన్ని ఇంట్లో పెట్టుకోవడం ఏంటి? దాన్ని ఇప్పుడే నేను మెడపట్టుకొని బయటకు గెంటేస్తాను. ఇక అది నా భార్యగా అవసరం లేదు. ఇక నాన్నను, చెల్లెను, ఇక అమ్మను ఇంత ఇబ్బంది పెట్టాలనుకుంది. అలాంటి దాన్ని నేను భార్యగా ఎలా ఉంచుకుంటాను ఇంకా? ఇక వదిన ఇన్నాళ్ళు నేను పల్లవిని బయటకు పంపించేస్తాను తన నిజ స్వరూపం తెలిస్తే అని ఓపికగా ఉంది. కానీ ఈరోజు నువ్వు చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య. ఇక దీని సంగతి నేను చూసుకుంటాను, నాకు వదిలేయన్నయ్య అని ఇక కమల్ అయితే ఇలా పల్లవి దగ్గరికి వచ్చి చాలా కోపంగా పల్లవి చెంప పగలగొట్టి, అసలు నీకు కొంచెమైనా సిగ్గుందా? ఇక మా వదిన ఎంత మంచిదో చూసావా? నీ గురించి తెలిసినా కూడా నాకు చెప్పలేదు నేను ఇలా చేస్తానని, ఇక నీకు ఏమైనా ప్రమాదం జరుగుతుందని చెప్పి, మన జీవితాలు నాశనమవుతాయని చెప్పి తను శిక్ష అనుభవిస్తుంది నువ్వు చేసిన తప్పులకు. ఇక అది కాదని ఇంకా నువ్వు మా వదిన తమ్ముడు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు అని ఇక ఈ రోజైతే కమల్ కూడా పల్లవిని చాలా తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పెళ్లి వాళ్ళు వస్తారు కదా, ఈ పెళ్లి విషయంలో కూడా ఏదో కుట్ర చేస్తుంటారు అని ఇక అప్పుడే శ్రీకర్ అయితే అవును, ఇక ఈ పల్లవి చక్రధర్లు ఏది చేసినా మన కుటుంబాన్ని నాశనం చేయడానికే చేస్తారు, మన కుటుంబం మంచి కోసం చెయ్యరు. ఇక ఈ నవీన్ గాడు ఇంతకు ముందే పల్లవి చక్రధర్లతో మాట్లాడుతున్న మాటలన్నీ నేను వినేశాను, కావాలంటే చూడండి, నా సెల్లో వీడియో కూడా తీశాను. వాడికి ఆల్రెడీ పెళ్ళయిందంట, వాడికి పిల్లలు కూడా ఉన్నారంట. అలాంటి వాడు ఇప్పుడు డబ్బు కోసం ఆస్తి కోసం ప్రణతిని పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారంట. వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు కూడా డబ్బులంటే చాలా ఇష్టం. ఇక ఇలా డబ్బు కోసం ఏమైనా చేస్తారంట. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ నేను తెలుసుకున్నాను అనిక ఈ రోజైతే శ్రీకర్ ఇక నవీన్ గురించి కూడా అన్ని నిజాలు బయట పెడతాడు. దాంతో ఇక పార్వతి అయితే ఇక ఇప్పుడు ఈ నిజాలన్నీ నాకు తెలియకపోతే నా ప్రణతి జీవితం మళ్ళీ నాశనం అయిపోయేది, రెండుసార్లు నాశనం అయితే నా బిడ్డ నాకు దక్కేది కాదు. ఇక శ్రీకర్ ఈ నిజాలన్నీ బయట పెట్టడంతో నేను నిజం తెలుసుకున్నాను ఈ పల్లవి చక్రధర్ల గురించి అని ఇక పెళ్లి వాళ్ళను చీకొట్టి ఇక నుండి వెళ్ళిపోండి, ఇక మీరు కేవలం ఆస్తుల కోసం డబ్బుల కోసమే ఇలాంటి పనులు చేస్తారా? ఇక మీరు రోజుకో పెళ్ళైనా చేసుకుంటారని మాకు అర్థమయ్యింది, వెళ్ళండి ఇక నుండి అని ఇక పార్వతి అయితే వాళ్ళని పంపించేస్తుంది. ఇక పల్లవి చక్రధర్లనైతే ఏంటి నా కూతురు జీవితాన్ని నన్ను ఇలా మోసం చేసి ఇలా చెయ్యాలనుకున్నారా? ఎందుకు మేమంటే మీకు ఇంత కోపం? అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు మీరు? ఎంతైనా నీ కూతురు ఈ ఇంటి కోడలు, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తూ ఇలా రోడ్డు మీద పడితే నీ కూతురు సంతోషంగా ఉంటుందా? అసలు ఎందుకు మీరిద్దరు ఇలా ఆలోచిస్తున్నారు? మీరు మా సొంత వాళ్ళు అనుకున్నాను, కానీ మీరు ఇలా పరాయి వాళ్ళకంటే ఎక్కువగా మా మీద పగ సాధిస్తున్నారని తెలుసుకోలేకపోయాను. నా కోడలు అవనిని నేను చాలా బాధ పెట్టాను, తన మనసత్వం తెలుసుకోకుండా ఇక ఈ పల్లవి మాయమాటలు నమ్మి నేను తనను బాధ పెట్టాను అని ఇక పార్వతి అయితే ఈరోజు ఇలా అవని దగ్గరికి వచ్చి అవని నన్ను క్షమించమ్మని పెద్ద మనసుతో అనిక అవనికి క్షమాపణ చెప్తూ ఉంటుంది.
ఇక పార్వతి అయితే రాజేంద్ర పట్ల ప్రవర్తించిన తీరునంతా గుర్తు తెచ్చుకొని నా భర్త విషయంలో కూడా నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ఇక అవనికి క్షమాపణ చెప్పి తన భర్త కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, ఇక నేను మంచేదో చెడేదో తెలుసుకోలేకపోయాను, మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇక నాకు ఇదంతా కావడానికి కారణం ఈ పల్లవి మాయమాటలు నమ్మి ఇలా చేశాను, అంతేకాని మీరంటే ప్రేమ గౌరవం లేక కాదండి, ఇక మీరు మంచివాళ్ళు కాబట్టే అవని వైపు నిలబడ్డారు. ఇక నా కూతురు జీవితం గురించి, నా కూతురికి ఎవరైతే మంచి వాళ్ళో వాళ్ళను ఆలోచించి పెళ్లి చేయాలనుకున్నారు. నేనే తొందరపాటు నిర్ణయాల వల్ల ఇలాంటి దారి తీశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఈ రోజైతే రాజేంద్ర కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే. ఇప్పటికైనా పార్వతి తన తప్పును తాను తెలుసుకుంది. అక్షయ్ పార్వతి ఇద్దరు కూడా ఇక పల్లవి చక్రధర్ల మాయమాటల నుండి బయటపడతారు. ఇక ఈరోజు శ్రీకర్ ద్వారా నిజాలు తెలుసుకొని ఇక అక్షయ్ కూడా తన కుటుంబాన్ని ఇంత నాశనం చేశాడు చక్రధర్, నన్ను నా భార్యను విడదీసింది ఈ పల్లవి చక్రధర్లే అని ఇక అక్షయ్ చాలా కోపంగా నిజం తెలుసుకొని చక్రధర్ కాలర్ పట్టుకొని చక్రధర్నైతే నిలదీస్తూ ఉంటాడు. ఏంట్రా, ఎందుకురా నువ్వు ఇంత కుట్ర చేశావు? నా అవని మీద లేనిపోని నిందలు వేసి నన్ను అవనిని ఎందుకురా ఇంత దూరం చేశావు? భార్యాభర్తలను తల్లి కూతుర్లను ఇలా విడదీసి నువ్వు ఎప్పటికీ బాగుపడవురా. నువ్వు చేసిన దానికి తప్పకుండా నీకు శిక్ష పడుతుంది. నేను వెయ్యకపోయినా ఆ దేవుడు నీకు శిక్ష వేస్తాడ్రా అనిక ఈ రోజైతే అక్షయ్ ఇలా ఇక చక్రధర్ కాలర్ పట్టుకొని చక్రధర్ని గట్టిగా ఇలా నిందిస్తూ ఉంటాడు. మీరిప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కానీ మీరు ఎంతైనా మా రాజేశ్వరి అత్తయ్య భర్త తన కూతురు కాబట్టి మీరు బ్రతికిపోయారు. తన ముఖం చూసి మిమ్మల్ని వదిలేస్తున్నాన్రా. మా మంచి అత్తయ్యకు ఇలాంటి వాళ్ళు దొరకడం ఇక మా దురదృష్టం రా. అత్తయ్య చెప్తూనే ఉంటుంది, ఇక తను మంచివాడు కాదు, తన గురించి మీరు కొద్దిగా ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాలని. అయినా కూడా మా మామయ్యే కదా అని నేను గుడ్డిగా నమ్మేశాను రా. నేను నమ్మాను, కానీ నా తమ్ముళ్ళు కమల్ శ్రీకర్ మాత్రం నిన్ను ఎప్పటికీ నమ్మలేరు. నిన్ను ఒక దొంగను చూసినట్టే చూశారు. ఇక చివరికి నీ దొంగ ప్రాణం మొత్తం కూడా ఇలా బయటపడింది అనిక అక్షయ్ అయితే ఇలా చక్రధర్ని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఈ రోజైతే శ్రీకర్ ఇచ్చిన షాక్కి చక్రధర్ పల్లవి ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఎందుకంటే సరైన సాక్ష్యాలు మొత్తం కూడా ఇక శ్రీకర్ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఇలా అన్ని సాక్ష్యాలు చూపించి కల్లారా చూపించి అందరినీ నమ్మించేశాడు. అవని ఇక ఎప్పుడైనా శ్రీకర్ని వద్దు శ్రీకర్, ఇప్పుడే నిజాలు బయట పెట్టొద్దు, ఇక పల్లవి మారుతుందేమో అని చూద్దామని అంటుంది. కానీ ఈసారి అనదు. ఎందుకంటే ఇక్కడ ప్రణతి జీవితం నాశనం అయిపోతుంది. తన అత్తయ్య మామయ్య శాశ్వతంగా విడిపోబోతున్నారు. పార్వతి ఏకంగా ప్రాణాలనే తీసుకోబోతుంది. అలాంటప్పుడు ఇంకా పల్లవి గుట్టు బయట పెట్టొద్దంటే ఎన్ని అనర్థాలకు దారి తీస్తుందని చెప్పి అవని కూడా సైలెంట్గా ఉంటుంది. శ్రీకర్ ఇక పల్లవి గుట్టు బయట పెట్టడంతో ఇక అప్పుడే ఇక సరైన సమయం అని చెప్పి రోజైతే శ్రీకర్ ఇలా పల్లవి గుట్టు బయటపెట్టి తన కుటుంబాన్ని, తన అమ్మా నాన్నల్ని అందరినీ ఇక పల్లవి చక్రధర్ల నుండి కాపాడుకోబోతున్నాడు ఈ రోజైతే. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. శ్రీకర్ ఇచ్చిన షాక్ అయితే పల్లవి చక్రధర్లు కూడా పూర్తిగా మారిపోయి చేసేది ఏమీ లేక అందరికీ క్షమాపణ చెప్పి వీళ్ళతో కలిసిపోయి ఇక వీళ్ళు చెప్పినట్టు విని బుద్ధిగా ఉంటారేమో అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.